Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది మనకు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, ఫోర్త్, ఫిఫ్త్ మొత్తం ఈ బిల్డింగ్ ప్రాపర్టీ మొత్తం మనకు అవైలబుల్ ఉందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లే మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది చాలా బిగ్ సైజ్ ఫోర్ బిహెచ్కే అంత హాల్ అండి. ఇదంతా మనకి ఎంట్రన్స్ దగ్గర వస్తుంది. ఇదంతా బాల్కనీ, బయట వ్యూ. అది మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు నేను థర్డ్ ఫ్లోర్లో వీడియో పెడుతున్నాను. ఇందులో first, second, third, fourth, fifth వరకు మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో కన్స్ట్రక్షన్ చేసిన ఫ్లాట్ అండి. ఫ్లోర్కి ఒకటే ఉంటుంది ఫ్లాటు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది big size hall, dining area, open kitchen అండి. ఇదంతా లెఫ్ట్ సైడ్లో చూపిస్తాను, మంచిగా చూడండి, నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మనకి ఇది UDS వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. CARPET AREA వచ్చేసి three thousand three hundred eighty అండి, మూడు వేల మూడు వందల ఎనభై స్క్వేర్ ఫీట్ అండి. ఇందులో all floors sale అండి, ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది మనకు ఫ్లోర్స్కి ఒకటే ఉంటుందండి, ఒకటే ఫ్లోర్కి ఫ్లాటు, ఫోర్ బిహెచ్కే అండి. ఇది మనకు ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది, న్యూ బ్రాండ్ ఫ్లాట్ అండి. ఇది ఈ బిల్డింగ్ మొత్తం సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కూడా అది కూడా కొనుక్కోవచ్చు. దాని ప్రైస్ వచ్చేసి మొత్తం first, second, third, fourth, fifth వరకు మొత్తం పదహారు కోట్ల యాభై లక్షలండి. Sixteen crores fifty lakhs negotiable అయితే ఉంటుందండి. ఈచ్ ఫ్లాట్ మాత్రం per S F T price nine thousand six hundred, almost మూడు కోట్ల యాభై లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ మనకి హెచ్ఎండి రేరా అప్రూవల్లో ఉంది. మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి పవర్ బ్యాకప్ ఉంది, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది, వాచ్మెన్ రూమ్ ఉంటుంది, చాలా స్పేసెస్లో ఉందండి. ఇదంతా మనకు ఇందులో ఒక స్టోర్ రూమ్ ఉంటుంది, స్టోర్ రూమ్ లాగా. ఇందులో ఒక ఫ్యామిలీకి మనకు ఫ్యామిలీ ఎవరైనా వర్కర్స్కి రూమ్ ఇవ్వడానికి అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది మనకు రూమ్ అండి. హాల్ నుంచి వచ్చింది, మనకు బాల్కనీ నుంచి వచ్చిందండి. ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా నుంచి మనకు ఒకటి సర్వెంట్ రూమ్ ఇచ్చారండి. మీకు ఇక్కడ ఇదంతా హాల్ బిగ్ సైజ్ అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే మనకు ఇదంతా బాల్కనీ అండి. మనకు రెండు బాల్కనీస్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది మాదాపూర్లో కాకతీయ హిల్స్ దగ్గర, కాకతీయ హిల్స్ అండి, రోడ్ నెంబర్ ఎయిట్ దగ్గర వస్తుంది. ఈ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, ఫ్లాట్స్ అన్నీ కలిపి ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయండి. ఇదంతా మనకు ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. మొత్తం ఫోర్ బిహెచ్కే అండి, ఫోర్ బెడ్రూమ్స్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫోర్ బెడ్రూమ్స్లో ఫోర్ బాత్రూమ్స్ ఉంటాయి. అటాచ్ బాత్రూమ్ కాకుండా కామన్ బాత్రూమ్ అయితే ఎక్కడ లేదు. మనకు ఫోర్ బెడ్రూమ్స్లో ఫోర్ అటాచ్ బాత్రూమ్స్ ఉంటుంది. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. దీని ప్రైస్ మరొకసారి చెప్తున్నా, మూడు కోట్ల యాభై లక్షలండి. Three crores fifty lakhs negotiable అయితే ఉంటుంది. ఇది మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. ఇదంతా కంప్లీట్ అయింది, రెడీ టు ఆక్యుపై అండి. ఇది న్యూ ప్రాజెక్టు, ఇది రెడీ టు అండి. మొత్తం టూ కార్ పార్కింగ్స్ వస్తుంది ఒక ఫ్లాట్కి వచ్చేసి. ఒక ఫ్లాట్కి వచ్చేసి రెండు పార్కింగ్లు ఉంటాయి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. థర్డ్ బెడ్రూమ్, థర్డ్ బాత్రూమ్ అండి. మనకు ఫోర్త్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. స్లైడ్ డోర్స్ అన్ని, విండోస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. డోర్స్ కూడా ఫింగర్ ప్రింట్ లాక్స్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బిగ్ సైజు, చాలా పెద్దగా ఉంది ఇది కూడా. ఇదంతా హాల్ అండి. ఇదంతా బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ బిగ్ సైజులో ఉంది ఇది. ఇది అన్నిటికంటే బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇందులో అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది, చాలా స్పేసెస్లో ఉంది. ఇది మనకు UDS వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు మాదాపూర్ ప్రైమ్ లొకేషన్ అండి. కాకతీయ హిల్స్ చాలా రిచ్ ఏరియా కదండి, అక్కడ వచ్చిందండి మనకు సేల్కు. ఇది మనకు కాకతీయ హిల్స్, మాదాపూర్ కాకతీయ హిల్స్లో మనకి ఈ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇందులో first, second, third, fourth, fifth total ఈ బిల్డింగ్ మొత్తం సేల్కే ఉందండి. బిల్డింగ్ సేల్ కావాలనుకుంటే పదహారు కోట్ల యాభై లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. లేదు మాకు ఒక్కొక్క ఫ్లాట్ కావాలనుకున్న వారు కూడా మూడు లక్షల యాభై మూడు కోట్ల యాభై లక్షలండి నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేసి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, ప్రైస్ అయితే తగ్గుతుందండి. మీకు ఇలాంటి ప్రాపర్టీస్ అప్డేట్స్, మంచి మంచి ప్రాపర్టీలు మీ ముందుకు తీసుకురావడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అక్కడ మనకు సర్వెంట్ రూమ్ ఉంది, స్టోర్ రూమ్ లాగా ఉందండి అది. అది స్టోర్ రూమ్, ఇది అంతా హాలు, కిచెన్ అండి. Thank you అండి. Thank you for watching. Thank you all. Like చేయండి.